స్త్రీ గర్భం ధరించిన తరువాత నవమాసాలు శిశువుని తన గర్భంలో మోస్తుంది. ఆ శిశువు తన తల్లి గర్భంలో ఏ విధంగా ఏ ఏ గ్రహ ప్రభావం చేత ఎదుగుతుంది అనే అంశం గురించి జ్యోతిష్య గ్రంథాల ఆధారంగా మనకి తెలుస్తుంది. ఖగోళంలో అనేక కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, పాలపుంతలు మొదలైనవి ఉన్నప్పటికీ భారతీయ జ్యోతిష్య సిద్ధాంతపరంగా గ్రహాలను ప్రామాణికంగా పరిగణలోకి తీసుకున్నవి కేవలం 7 మాత్రమే. నవగ్రహాలలో రాహుకేతువులను ఛాయాగ్రహాలుగా పరిగణిస్తాము. అంటే ప్రధానంగా మనకు 7 గ్రహాలు మానవుడిని, భూమిని ప్రభావితం చేసే శక్తి కలిగి ఉన్నాయి. ఏడింటిని మాత్రమే ప్రామాణికంగా ఋషులు తీసుకోవడం జరిగింది. స్త్రీ గర్భం ధరించిన నెల నుంచి ప్రసవించే వరకు ప్రతి నెల ఏ గ్రహ శుభ ప్రభావం చేత శిశువులోని శరీర భాగాలు అభివృద్ధి చెందుతాయో అదే గ్రహం అశుభ దృష్టి ఉంటే ఏమి లోపాలు ఏర్పడతాయో తెలుసుకుందాం. మొదటి 2 నెలలు. మొదటి నెలలో శుక్రుడు మాసాధిపత్యం వలన స్త్రీ పురుషుల కలయికతోటి శుక్రశ్రోణి సమ్మిశ్రమం వలన స్త్రీ గర్భం ధరిస్తుంది. దీనికి శుక్రుడు కారణమవుతాడు. అదే శుక్రుడు అనుకూలం కాకపోతే గర్భధారణ జరగదు. రెండవ నెలలో కుజుడు మాసాధిపతి. కుజుడు మరియు శుక్రుడి ప్రభావం వలన పిండం గట్టిపడుతుంది. వీరిద్దరి శుభదృష్టి లేకపోతే పిండం గట్టిపడదు. 3, 4 నెలలు. మూడవ నెలలో గురువు ఆధిపత్యం వహించి అవయవాలు ఏర్పడేటట్లు చేస్తాడు. గురువు అనుకూలుడు కాకపోతే అవయవ భాగాలు ఏర్పడవు. నాలుగవ నెలలో సూర్యుడు ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఈ సూర్యుని ప్రభావం చేత ఎముకలు ఏర్పడతాయి. ప్రతికూలమైతే ఏర్పడవు. 5, 6 నెలల్లో. ఐదవ నెలలో చంద్రుడు ఆధిపత్యాన్ని వహించి చర్మాన్ని ఏర్పాటు చేస్తాడు. ప్రతికూలమైతే ఏర్పడదు. ఆరవ నెలలో శని ఆధిపత్యాన్ని వహిస్తాడు. వెంట్రుకలను ఏర్పడటానికి కారణం అవుతాడు. ప్రతికూలుడైన వారికి సరైన జుట్టు ఉండదు. 7, 8 నెలల్లో. ఏడవ నెలలో బుధుడు ఆధిపత్యాన్ని వహించి జ్ఞానేంద్రియాలు ప్రాణాన్ని ప్రసాదిస్తాడు, చేతనత్వాన్ని కలిగిస్తాడు. ప్రతికూలుడైతే జీవి ప్రాణం పోసుకోలేక మృతజీవిగా మారటం వలన అబార్షన్ అవుతుంది. ఎనిమిదవ నెలయందు ఆ నెలకు సంబంధించిన మాసాధిపతి లేక వారాధిపతి ఫలమును లగ్నాధిపతి చంద్రసూర్యుడు అధిపతులై మాస వార అధిపతుల యొక్క మిత్ర శత్రు ఫలిత ఆధారంగా వారి కారకత్వ ఫలితాలను ఇస్తారు.
ప్రతికూలులైతే ముందస్తు ప్రసవం జరుగుతుంది. శిశువు ఆరోగ్యంపై, భవిష్యత్తుపై నమ్మకాలు తక్కువగా ఉంటాయి. 9, 10 నెలల్లో 9వ నెలలో చంద్రుడు ఆధిపత్యాన్ని వహించి గర్భంలోని శిశువుని ముందు వెనుకకు కదలికలను కలిగిస్తాడు. ప్రతికూలుడైతే శిశువులో కదలికలు ఉండవు. 10వ నెలలో అంటే 9 నెలలు పూర్తిగా నిండి పొద్దులు నడుస్తున్న రోజులలో సూర్యనారాయణుడు ఆధిపత్యాన్ని వహించి సుఖప్రసవాన్ని కలిగిస్తాడు. ఏం చేయకూడదు? ఈ గర్భస్థ స్త్రీ 8, 9, 10 నెలల సమయంలో గ్రహగర్భ స్ఫుటత్వం కలిగి శిశువునకు ఆకలి దప్పికలను కలిగించి తల్లి గర్భనాళం ద్వారా ఆహారాన్ని తీసుకుంటాడు. ఈ విధంగా జీవునికి గర్భవతికి మొదటి నెల నుంచి 10వ నెల వరకు మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని ఎల్లప్పుడూ దైవ చింతనలో ఉండాలి. మాసాధిపతులకు గ్రహాలకు జప శాంతి దానాదులను వరుసను అనుసరించి చేయాలి. సత్సంతానం కలుగుతుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు 6 నెలలు నిండిన తరువాత గృహారంభం, సముద్ర ప్రయాణాలు, క్షారం చేయించుకొనుట, శార్ద భోజనాలు తినుట, శవాలను మోయుట, శవం వెంట నడవడం, నదీ స్నానములు, శృంగారం, ఇతరులతో పోట్లాడుట, వివాహం చేయుట, దూరదేశ ప్రయాణాలు చేయుట మొదలైనవి భర్త చేయకూడదు. ఇష్టమైనవి భర్త ప్రేమ. ముఖ్యంగా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తన భార్యను ప్రేమగా చూసుకోవాలి. తనకు ఏ ఆహార పదార్థాలపై ఇష్టం ఉంటుందో తెలుసుకోవాలి. వాటిని సమకూర్చి ఇవ్వాలి. మంచి పోషక విలువలు కలిగిన పాలు, పండ్లు, ఆకుకూరలు, చిరుధాన్యాల మొలకలు, క్యారెట్ మొదలగు ఆహార పదార్థాలు తినడానికి ఏర్పాటు చేయాలి. ఇంట్లో ఎల్లప్పుడూ శుభ్రత, ప్రశాంత వాతావరణం, ఆధ్యాత్మిక చింతన, దాన ధర్మగుణం కలిగి ఉండాలి. సంతాన గోపాల స్తోత్రం. ఆధ్యాత్మిక పరంగా మంచి సంతానం కలగాలంటే స్త్రీ గర్భవతి అయిన రోజు నుంచి ఆమె కానీ ఆమె భర్త కానీ శ్రీకృష్ణుని యొక్క సంతాన గోపాల స్తోత్రాన్ని గురువు వద్ద ఉపదేశం పొంది ప్రతిరోజు పఠించాలి. ఈ విధంగా పఠిస్తే గ్రహదోషాలు అన్నీ తొలగి మంచి సంతానం కలుగుతుంది. ఇలా ఉండగలిగితే మంచి ఆరోగ్య ప్రయోజనకరమైన సమాజంలో మంచి పేరు తెచ్చే సత్సంతానం కలుగుతుంది.